వేదిక మీద ఉన్న ముందున్న పెద్దలకి, నాతోటి జర్నలిస్టు మిత్రులందరికీ కూడా Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర కమిటీ తరపున, అనుబంధ విభాగాల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మీడియా అకాడమీ చైర్మన్గా ఐజేయు అగ్రనాయకులు అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి ఈ బాధ్యతలు ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మా నాయకుడు శ్రీనివాసరెడ్డి గారి గురించి ఇప్పుడు అందరూ చెప్పారు. అయితే విరాట్ అలీ గారు పక్క రాష్ట్రం అన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్న నాకు పక్క రాష్ట్రంగా చెప్పారు. అయినా కూడా రిసీవ్ చేసుకుంటా ఉన్నాను. ప్రధానంగా ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో చాలా కీలకంగా ఉంది. రెండు రాష్ట్రాల్లో ఉద్యమం, ఉద్యమ స్వరూపం జర్నలిస్టుల పక్షాన Andhra Pradesh Union of Working Journalist ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కానీ, టీయూడబ్ల్యూజే తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ విధంగా పనిచేయటానికి గల కారణం గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా ఉద్యమం ప్రారంభించిన నేపథ్యంలో యూనియన్కున్న పటిష్టత నేపథ్యాన్ని, మూలాన్ని మనం గమనించినట్లయితే నాయకత్వ పటిష్టత, జర్నలిస్టులకి ఏం కావాలి, స్వరూపం ఏంటి, సంక్షేమం ఏంటి, భారతదేశంలో అక్రిడేషన్ వ్యవస్థ ఎక్కడి నుంచి పుట్టింది, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎక్కడ పుట్టింది. ఇందాక పెద్దలు అమరగా చెప్పారు, గ్రామీణ విలేకరులకి అక్రిడేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం తీసుకున్నట్టయితే అవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఈ అగ్రనాయకత్వం శ్రీనివాసరెడ్డి గారు కానీ అమర్ గారు కానీ వాళ్ళ యొక్క మేధస్సు నుంచి ఎంసీఆర్ గారి వారసులుగా భారతదేశంలో ఈరోజు జర్నలిస్టులు అంతా కూడా ఏదైతే వెల్ఫేర్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఏపీడబ్ల్యూజే నుంచే కొనసాగినాయి. అటువంటి పరంపర ఉన్న నాయకత్వం శ్రీనివాసరెడ్డి గారు. ఆ శ్రీనివాసరెడ్డి గారికి ఈరోజు మీడియా అకాడమీ బాధ్యతలు ఇవ్వటం, ఏదైతే జర్నలిస్టులు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో జేఎన్జీ సమస్య అంటే మనకి భూ సమస్య, ఇళ్ల సమస్య, ఇటువంటి సమస్యలు, వెల్ఫేర్ యాక్టివిటీ సమస్యలు, ఇంకా ఇతర సమస్యలు, గ్రామీణ ప్రాంతాల్లో జర్నలిస్టుల మీద జరిగే దాడులు కానీ ఇతర అంశాలు కానీ వీటన్నిటి మీద పోరాడుతూ ముందుకు పోతున్న అగ్రనాయకత్వానికి ఇటువంటి బాధ్యతలు ఇవ్వటం పట్ల మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదే కోవలో మిత్రుడు అయోధ్య గారికి కూడా ప్రధానమైన కీలక బాధ్యతలు ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో రావటం వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, కమిషనర్ గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, గురువు గారు అందరికి కూడా, గురుతల్లులు వాళ్ళందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలుపుతూ ఆశీస్సులు కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్త అధ్యక్షులు విరాట్ అలీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
Thank you Janardhan G. Janardhan జీకి అయితే అక్కడ ఏపీలో ఎంత సంబంధం ఉందో తెలంగాణతో కూడా అంతే సంబంధం ఉన్న జర్నలిస్ట్ అతను. ఇప్పుడు ప్రెస్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ ప్రజాతంత్ర తిరుపతి నుండి ఒక మన అజయ్ గారు ప్రత్యేక ప్రసాదాన్ని పంపించారు. అజయ్ గారికి, ప్రజాతంత్ర అజయ్ గారికి, అలాగే విజయ్ గారికి శుభ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సార్ కానీ కానీ వెయిట్ వెయిట్ హైదరాబాద్ ప్రెస్ క్లబ్ బాధ్యులు మాట్లాడే ముందు మన విజయవాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు చావా రవి గారు, సీనియర్ జర్నలిస్ట్, వారు వారి సందేశాన్ని ఇస్తారు.
సభకు నమస్కారం. ఈరోజు జర్నలిస్టు ఉద్యమ సూర్యుడు, పాత్రికేయులందరికీ ప్రీతిపాత్రుడు, జర్నలిస్టు యూనియన్ అంటేనే గుర్తొచ్చే ఏకైక పేరు మన అగ్రనేత కె శ్రీనివాసరెడ్డి గారికి తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించడం పట్ల జర్నలిస్టు మిత్రులందరికీ కూడా మంచి రోజులు వస్తాయని వచ్చాయని నేను ఆశిస్తూ శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి మనకు కొంతమంది జర్నలిస్టులు, నేను రెండు రోజులుగా సోషల్ మీడియాలో పోస్ట్ చూసినప్పుడు కొంతమంది ఈర్ష్యగా పోస్టులు పెట్టడం గమనించాను. ఇవాళ మీడియా సంక్షోభంలో ఉంది. ఇవాళ ఏదో పదవి అలంకారప్రాయంగా తీసుకునేది కాదు ఇది. ఒక ముళ్ళ కిరీటాన్ని శ్రీనివాసరెడ్డి గారి నెత్తి మీద పెట్టారు. మీరు గత పది సంవత్సరాలుగా చూస్తే ఏ విధంగా ఉందో దేశవ్యాప్తంగా, మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా మీడియా ఇవాళ సంక్షోభంలో ఉంది. అటువంటి సంక్షోభంలో ఈ బాధ్యతలు స్వీకరించడం పట్ల మాకు